ఏకభుక్తం అదే ఏకభుక్తం చేస్తూ తన యొక్క స్త్రీ లక్షణమైనటువంటి సౌభాగ్యాన్ని సౌందర్యాన్ని అన్నింటినీ విడిచిపెట్టి కేవలం రంగనాథుని పొందాలి అన్నటువంటి ఒక ఉత్కృష్టమైనటువంటి కోరికతో ఈ ధనుర్మాస వ్రతం ఏర్పాటు చేసుకుంది ఆవిడ. అలాగ పొందింది కూడా. కాబట్టి ఆ వ్రతాన్ని ఆమెలా మనం చేయలేకపోయినా ఈ రోజు మనమంతా 16వ పాసురంలో నాయగనాయగనిన్న నందగోపనుడయ్య కోయిల్ కాపానే కోడితోండుం తోరణ వాసల్ కాపానే అనుకుంటూ 10 మంది గోపికలను కూడా లేపుకుంటూ తను ఒక్కటే ఉద్ధరింపబడకుండా మిగతా వాళ్ళను కూడా ఉద్ధరించాలి అన్నటువంటి ఒక మనస్సంకల్పంతో, మంచి సంకల్పంతో ఆవిడ ఆ గోపికలందరినీ తీసుకుని ఇవాళ శ్రీరంగమైనటువంటి రంగనాథ సన్నిధికి చేరింది ఆ తల్లి. ఆ సన్నిధి తన మనస్సుని పరమాత్మ సమర్పించింది కాబట్టి అలాగే మనమంతా మన మనస్సు అన్నటువంటి పుష్పాన్ని పరమాత్మ పాదాల చెంత ఉంచాలని ఈ 16వ పాసురంలో పుష్పాభిషేచనం ఈ రోజు మనం ఏర్పాటు చేసుకున్నాం. ప్రతి భక్తుడు కూడా తన మనస్సు అన్నటువంటి ఆ పుష్పాన్ని ఈ పుష్పాలతో కలిపి పరమాత్మ పాదాల దగ్గర ఉంచారు. ఆ ఉంచడమే ఈ రోజు యొక్క ప్రాముఖ్యత. అలాగే 19వ పాసురమైనటువంటి కుత్తు వెళక్కెరియ కోట్టు కాల్గట్టెలు వేలన్నటువంటి దీపం వెలుతురులో ఆ రంగనాథుణ్ణి, నీలాదేవిని, యశోదను అందరినీ చూసింది కాబట్టి అది దీపోత్సవం. ఇప్పుడు అది తర్వాత 19వ పాసురం అది కూడా ఏర్పాటు చేయబోతున్నాం. భక్తులందరూ ఇది సదవకాశంగా తీసుకుని దీనిలో పాల్గొనవలసిందిగా అభ్యర్థిస్తున్నాం, ఆశిస్తున్నాం, కోరుతున్నాం. జై శ్రీరామ్. సుప్తముద్బోధ్య కృష్ణం పారాజ్యం సంసృతి సదశిరసిద్ధమధ్యాపయంతి స్వోచిష్టాయాం సృజనగళితం యాబలాద్గుచ్చ భుంక్తే గోదాదశ్యై నమజిదమిదం భూజజే వాస్తు భూయః. ధను సంక్రమణం నుంచి మకర సంక్రమణం వరకు ఉన్నటువంటి ఈ నెల్లాళ్ళు కూడా చాలా పవిత్రమైనటువంటి దినాలు కాబట్టి గోదాదేవి తన మనస్సులో ఉన్నటువంటి రంగనాథుణ్ణి పొందాలి అన్నటువంటి ఒక కోరికతో ధనుర్మాస వ్రతాన్ని 30 రోజుల పాటు చేసింది. ఆమె తన భక్తిని పాటల రూపంలో పరమాత్మను రోజుకి ఒక పాట చొప్పున విన్నపం చేసుకుంటూ భూశయనం చేస్తూ ఏకభుక్తం అదే ఏకభుక్తం చేస్తూ తన యొక్క స్త్రీ లక్షణమైనటువంటి సౌభాగ్యాన్ని సౌందర్యాన్ని అన్నింటినీ విడిచిపెట్టి కేవలం రంగనాథుని పొందాలి అన్నటువంటి ఒక ఉత్కృష్టమైనటువంటి కోరికతో ఈ ధనుర్మాస వ్రతం ఏర్పాటు చేసుకుంది ఆవిడ. అలాగ పొందింది కూడా. కాబట్టి ఆ వ్రతాన్ని ఆమెలా మనం చేయలేకపోయినా ఈ రోజు మనమంతా 16వ పాసురంలో నాయగనాయగనిన్న నందగోపనుడయ్య కోయిల్ కాపానే కోడితోండుం తోరణ వాసల్ కాపానే అనుకుంటూ 10 మంది గోపికలను కూడా లేపుకుంటూ తను ఒక్కటే ఉద్ధరింపబడకుండా మిగతా వాళ్ళను కూడా ఉద్ధరించాలి అన్నటువంటి ఒక మనస్సంకల్పంతో, మంచి సంకల్పంతో ఆవిడ ఆ గోపికలందరినీ తీసుకుని ఇవాళ శ్రీరంగమైనటువంటి రంగనాథ సన్నిధికి చేరింది ఆ తల్లి. ఆ సన్నిధి తన మనస్సుని పరమాత్మ సమర్పించింది కాబట్టి అలాగే మనమంతా మన మనస్సు అన్నటువంటి పుష్పాన్ని పరమాత్మ పాదాల చెంత ఉంచాలని ఈ 16వ పాసురంలో పుష్పాభిషేచనం ఈ రోజు మనం ఏర్పాటు చేసుకున్నాం. ప్రతి భక్తి భక్తుడు కూడా తన మనస్సు అన్నటువంటి ఆ పుష్పాన్ని ఈ పుష్పాలతో కలిపి పరమాత్మ యొక్క పాదాల దగ్గర ఉంచారు. ఆ ఉంచడమే ఈ రోజు యొక్క ప్రాముఖ్యత. అలాగే 19వ పాసురమైనటువంటి కుత్తు వెళక్కెరియ గోట్టు కాల్గట్టెలు వేలన్నటువంటి దీపం వెలుతురులో ఆ రంగనాథుణ్ణి, నీలాదేవిని, యశోదను అందరినీ చూసింది కాబట్టి అది దీపోత్సవం. ఇప్పుడు అది తర్వాత 19వ పాసురం అది కూడా ఏర్పాటు చేయబోతున్నాం. భక్తులందరూ ఇది సదవకాశంగా తీసుకుని దీనిలో పాల్గొనవలసిందిగా అభ్యర్థిస్తున్నాం, ఆశిస్తున్నాం, కోరుతున్నాం. జై శ్రీరామ్. సుప్తముద్బోధ్య కృష్ణం పారాజ్యం సంసృతి సదశిరసిద్ధమధ్యాపయంతీం స్వోచిష్టాయాం సృజనగళితం యాబలాద్గుచ్చ భుంక్తే గోదాదస్యై నమజిదమిదం భూజజే వాస్తు భూయః. ధను సంక్రమణం నుంచి మకర సంక్రమణం వరకు ఉన్నటువంటి